ఒక సింహం, సింహాన్ని తలపించాడు ఒకే ఒక్కడు.
రక్తాలు కదా బాబు, పిశాచాలు మీరు మనుషులు రా నాయన. తన కూతురు దగ్గర పడుకున్నాడు, విషయం చెప్పు జనాలకి.
అలా చేయకమ్మా, ఏ దేవుడైనా ఒకటే కదా అంటుంది. మీకు పెట్టి చూపిస్తాను. ఇలాంటి ఒకటి రెండు కాదు, చాలా వీడియోలు ఉన్నాయి, అవన్నీ కూడా సాక్షి. అందరికీ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. నేను మీ KDR. అందరికీ ముందుగా Krishna Dharma Raksha ఫాలోవర్స్కి, Krishna Dharma Raksha కార్యకర్తలకి, మా సపోర్టర్స్కి, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడికి కూడా Ganatantra Subhakankshalu. ఈ స్వేచ్ఛ వాయువులు మనకు అందించినటువంటి ఎంతో మంది పోరాట వీరుల స్ఫూర్తి, వాళ్ళ బలిదానాలే ఈరోజు మనం ఈ భారతదేశంలో ఆనందంగా ఉండడానికి, ఇంత స్వేచ్ఛగా బతకడానికి గల కారణం. ఒకప్పుడు మన దేశంపై దండెత్తొచ్చి ఎన్నో ఎన్నో దారుణాలు చేసి మనల్ని అణిచివేయాలని, మతం మార్చాలని, మనల్ని అణిచివేయాలని, ఈ దేశాన్ని ఆక్రమించుకోవాలని చూసిన ఎన్నో దుష్ట శక్తుల మీద విజయం సాధించాం. కాబట్టి ఆ రోజు ఎంతో మంది పోరాట వీరుల బలిదానాలు, ఎంతో సాహసోపేతమైనటువంటి యుద్ధ నైపుణ్యాలు, అలాగే పోరాట స్ఫూర్తి, ఇవన్నీ కూడా ఈరోజు మనల్ని భారతీయులుగా ప్రపంచంలోనే గర్వంగా నిలబెట్టింది. వాళ్ళందరికీ కూడా నేను మరొకసారి ఆ పోరాట వీరుల యొక్క బలిదానాలకి మరియు వాళ్ళ పోరాట స్ఫూర్తికి, వాళ్ళ యొక్క తెగింపుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాం మన జాతి అని చెప్పి సగౌరవంగా చెప్పుకుందాం. ఇక అసలు విషయానికి వస్తే, అలాంటి ఒక పోరాటం మళ్ళీ ఇప్పుడు మొదలైందనే చెప్పాలి. ఎందుకంటే గ్రామ స్థాయిలో అమాయకుల మీద జాంబీల్లాగా పడుతున్నటువంటి ఈ మత మార్పిడి ముఠాలను, ఈ విదేశీ ఎత్తుగడలను తిప్పికొట్టడం కోసం ప్రతి గ్రామంలో ఒక యోధుడు తయారవుతున్నాడు. అలాంటి విషయాలు మీకు రెండు చెప్తున్నాను. దయచేసి అవి చెప్పే ముందు ఈ వీడియో చూడండి.
మీరు అందరూ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? భారత్ మాతకి జయనండి ఒకసారి అందరూ కలిసి. భారత్ మాతకి జయనండి. మీరు భారతీయులే కదా మీరు అందరూ. భారత్ మాతకి జయనండి. భారత్ మాతకి జయండి. రక్తాలు కదా ఏట్రా బాబు, పిశాచాలు మీరు మనుషులు రా నాయన. రక్తం ఏంట్రా నాయన? గోవిందు గారు అమ్మా, బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఎలా వచ్చేస్తారు మీరు? మరి దేనికి వచ్చారు? వీధిలో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా?
మంచి ఉంటే బోధించండి, మేము ఆచరిస్తాం.
ఏముంది మంచి? పరమగీతం తీయ, బైబిల్ తీసి పరమగీతం తీయ నువ్వు.
27, 28 పరమగీతంలో లోతు తన కూతురు దగ్గర పడుకున్నాడు. ఆ విషయం చెప్పు జనాలకి. ఒక విషయం చాలా ఒక విషయం చెడతానికి కడవర పాలలో ఒక విషయం చెప్తే సరిపోదు కదా. ఎవడికి కావాలి, ఎవడికి కావాలి సొల్లంతను? దేవుడు ఎవరిని రక్షించాడు? అడుక్కున్న ఉన్నారు మీరు అందరూ, మతం మారిపోయి ముష్టి వాళ్ళ తిరుగుతున్నారు ఇక్కడ అందరూ. బుర్రలేదా మీకు అందరికీ? సనాతన ధర్మాన్ని వదిలేసుకొని మనుషుల మీరు పిశాచాల రక్తము మాంసం తిన్నాడు దేవుడు, రక్తం మాంసం ఎవడని తింటాడా? ఏ సర్టిఫికేట్ మార్చుకోవట్లేదు ఎందుకు? ఎస్సీ సర్టిఫికేట్ ఎవడు మార్చుకుంటున్నాడు క్రిస్టియన్ మతంగా మారిపోయి? అంబేద్కర్ అంబేద్కర్ అని అందరూ అంటారు కదా.
చూశారు కదా మిత్రులారా, ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సంఘటన. ఎంతో దారుణం అంటే హిందూ గ్రామాల్ని టార్గెట్ చేసి పెద్ద పెద్ద ప్లకార్డులు, కరపత్రాలు పట్టుకొని పాస్టర్లు ఇచ్చేటువంటి ఎంగులు మెతుకులకి ఆశపడి వీళ్ళు గ్రామాల మీద పడి అమాయకుల్ని మతం మార్చాలని చూస్తున్నారండి. ఇలాంటి విషయాలు పదే పదే జరుగుతుంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది యువత కడుపు మండి పౌరుషంతో ఎందుకు ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు, ఎందుకు నా కళ్ళ ముందే నా అక్కనో నా చెల్లినో నా భార్యనో మా అమ్మనో వీక్గా ఉన్నటువంటి మహిళల్ని, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తులని, అమాయకుల్ని వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు అంటే వీళ్ళ టార్గెట్ చాలా ప్రమాదకరమైంది, దేశానికి కూడా ప్రమాదకరం అని భావించినటువంటి కొంతమంది యువత ఈ రకంగా వాళ్ళ మీద తిరగబడి అక్కడి నుంచి తరిమి కొట్టారండి. ఇంకొంచేపు ఉంటే వాళ్ళని నిజంగా ఎలా కొడిదిరంటే అలా కొడిదిరండి. ఎందుకంటే ఇదివరకులా లేదు, ఇది నయా భారత్. ఇప్పుడు ఎవడు దేశంపై కుట్ర చేస్తున్నాడు, ఎవడు ధర్మంపై కుట్ర చేస్తున్నాడో పర్ఫెక్ట్గా మాకు తెలుసు. అందుకని మేము గట్టిగా ఎదుర్కొంటాం, గట్టిగా ఎదుర్కొంటాం. ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ కాదు, ఇప్పుడు కొత్తది. ఎవడు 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 అక్రమాలు చేస్తున్నాడు, ఎవడు దేవాలయాల మీద దాడులు చేస్తున్నాడు, ఎవడు సంస్కృతి మీద దాడులు చేస్తున్నాడు, ప్రతి ఒక్కటి మేము గమనిస్తూనే ఉన్నాం. దొరికినోడిని దొరికినట్టు గొడ్డలు ఓడదీసి కొట్టడానికి కూడా గ్రామస్తులు సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి వెధవ పనులు చేసి మా హిందూ గ్రామాల్లోకి, హిందూ మండలాల్లోకి వెళ్ళి, కాలనీలోకి వెళ్ళి మతం మార్చాలని చూస్తే దోలు తీర్చేస్తాం. గొర్రె బిడ్డలారా, తస్మాత్ జాగ్రత్త, అక్కడ సింహాలు ఉన్నాయి. సింహాలంటే గుర్తొచ్చింది, ఈ వీడియో చూడండి.
చెప్తున్నాడు, చెప్పమన్నాడు చెప్ప. ఎందుకు చెప్తున్నా? ఏ అధికారంతో చెప్తున్నా? ఇక్కడ దేనికి? ఏంటి దేనికి చెప్తున్నా? ఇల్లు ఇల్లు ఉంది, ఇల్లు ఉంది.
హిందువులైతే చెప్తే ఏమైంది? తప్పది, తప్పు.
ఎలా దగ్గర ఇక్కడ చెప్పించావు, చంపేస్తా.
అలా కాదమ్మా, ఏ దేవుడైనా ఒకటే.
ఇల్లు ఇల్లు ఉంది, ఇల్లు ఉంది.
అలా కాదమ్మా, ఏ దేవుడైనా ఒకటే. అలా కాదమ్మా, ఏ దేవుడైనా ఒకటే.
చూశారు కదా మిత్రులారా, నిజంగానే ఒక సింహాన్ని తలపించాడు ఒకే ఒక్కడు. వీళ్ళని ఏం చేస్తున్నాం, గ్రామం లోపలికి వస్తుంటే తరిమి తరిమి కొడుతున్నామని చెప్పేసి కాలనీ కూడల్లో, అంటే కాలనీ లోపలికి వెళ్లకుండా కాలనీలు గ్రామాలు ఉంటాయి కదా, గ్రామానికి యువతల పొరిమేర ఏరియాలో ఉండి ఇక్కడి నుంచి మైక్ పెట్టి ప్రచారం చేస్తున్నాడు. ఏసే నిజమైన దేవుడు, ఏసుని నమ్ముకుంటే అన్ని రోగాలు పోతాయి, ఎయిడ్స్ పోతుంది, కరోనా పోతుంది, ఇంకేదైనా పోతుంది, క్యాన్సర్ పోతుంది, గుండు పోయినోడు కూడా మళ్ళీ వస్తుంది, కిడ్నీలో రాళ్ళు తీస్తాం, రాళ్ళు తీస్తాం అని చెప్పి ఏదో ప్రచారం చేస్తుంటే విని విని తిక్కలేసినటువంటి మా ఒక్క పులి, బొబ్బిలి హిందూ పులి ఏసేడమ్మ వల్లనే మామూలుగా వేయలేదు. ఇప్పుడు ఇంతవరకే క్లిప్ మనకు దొరికింది, ఆ తర్వాత ఆ వీడియో మనకు దొరకలేదు. ఇంకొకసారి ఆ గ్రామంలో అడుగుపెట్టిన పాత సామాన్లు కొంటాం, ఇరిగిపోయిన కుర్చీలు కొంటాం, ప్లాస్టిక్ డబ్బాలు కొంటాం అని చేసినట్టుగా వీళ్ళు ప్రచారాలు చేశారనుకో, తోలు తీస్తా నా కొడకల్లారని చెప్పి లింగి ఎగ్గొట్టి మరీ నాలుగు వేసాడు. అర్థమైందా? ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ ఒక ముసలమ్మ, బాబు అలా చేయకమ్మా, ఏ దేవుడైనా ఒకటే కదా అంటుంది. ముందు ఇలాంటి ముసలోళ్ళని పళ్ళు రాలగొట్టాలి ఫస్ట్, వాళ్ళకి ఏం తెలియదు.
అలా కాదమ్మా, ఏ దేవుడైనా ఒకటే.
ఎందుకంటే సుమారు ఒక 5 తరాలు నాశనం అయిపోయింది ధర్మం గురించి తెలియకుండా. మన విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు చేసేసి స్వతంత్రం రాకముందు 1000 సంవత్సరాల పాటు నానా సంకలు నాకాం. ఎందుకంటే బానిస బతుకులు బతికాం, ఆచార సాంప్రదాయాలను మంట కలిపి ఎవడు ఏం చేస్తున్నాడో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు బతకడమే కష్టం. స్వతంత్రం రాకముందు మన పరిస్థితి ఏంటి, బతకడమే కష్టం. పన్నులు కట్టుకోవడానికి పళ్ళు తోముకోవడానికి తప్పితే ఇంకేమీ చేయలేం. ఎందుకంటే 24 గంటలు పని ఒత్తిడి, చెయ్యకపోతే చంపడం, ఒకవేళ ఎవడైనా చేసి సంపాదించుకుంటే దాన్ని దోచుకుని పోవడం, ఇంట్లో ఆడవాళ్ళు ఎత్తుకుపోవడం, ఈ రకమైనటువంటి వ్యవస్థ ఉండేది. కాబట్టి మన గొప్పతనం ఏంటో, మన సంస్కృతి సాంప్రదాయాలంటూ, విద్య ఏంటో, మన ధర్మం ఏంటో తెలియలే. అలా ఒక 5-6 తరాలు నష్టపోయిన తర్వాత 6వ తరంలో వచ్చిన వాళ్ళు ఈ ముసలోళ్ళు అన్నమాట. ఈ ముసలోళ్ళు 100కి 60% మంది వాళ్ళ పూర్వీకులు అనుసరించినటువంటి ఆచార సాంప్రదాయాలను అనుసరిస్తున్నారే కానీ మన దేశ చరిత్ర ఏంటి, దేశం కోసం పోరాడిన వారు ఎవరు అనేది గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అమాయక జనానికి తెలియదు. అలాంటి వాళ్ళు అన్ని మతాలు ఒకటే, అన్ని దేవతలు ఒకటే, అన్ని దేశాలు ఒకటే అని భ్రమలో బతుకుతుంటారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. వీలైతే అసలు ఏం జరుగుతుందని ఇంకొంచెం వివరంగా చెప్పాలి. మీ ఇంట్లో ఎవరైనా ముసలోళ్ళు కానీ పెద్ద వయసు మళ్ళిన ఆడోళ్ళు కానీ ఉంటే ఖచ్చితంగా ఈ విషయాలు చూపించండి, వీడియోలు చూపించండి, చూపించి వాళ్ళకి చెప్పండి, అది పెద్ద గొర్రె మతం, అది కనుక మన భారతదేశంలో మొత్తం వ్యాప్తి చెంది అంటే మన హిందువులన్నీ ఎవరు ఉంచరు, హిందువుల్ని చంపేస్తున్నారు, హిందువుల్ని మతం మారుస్తున్నారు, హిందూ దేవుళ్ళు తిడుతున్నారు, అది అసలు మతమే కాదు, అది ఒకంట బిజినెస్ ప్లానింగ్, అదంతా బిజినెస్ ప్లానింగ్ ద్వారా ఎస్టాబ్లిష్ అయినటువంటి మతం అది. దేశాన్ని ఆక్రమించుకోవడం కోసం, జనాల దగ్గర దోచుకోవడం కోసం తయారైనటువంటి నల్లట్ట బుక్ అది. దానికోసం ఒక గాడ్ అని చెప్పేసి ఒకటి క్రియేట్ చేస్తున్నారు, ఇది చాలా తప్పు, అందులో ఎన్నో రకాల బూతులు ఉన్నాయి అని వివరించి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. ఈ పెద్ద తరహా ఉన్న వ్యక్తులు కూడా గట్టిగా యువతకి సపోర్ట్ చేస్తున్నారు. కొంత మార్పు వచ్చింది, కానీ చాలా వరకు తెలియదు. ఏదైతే అన్ని దేవుళ్ళు సమానం బాబు అనే మాటలు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ కూర్చోబెట్టి మరి చెప్పండి, సరేనా? ఇంకోటి మర్చిపోయాను, శ్రీకాకుళం జిల్లాలోనే రెండు పక్క పక్క మండలాల్లో జరిగిన రెండు సంఘటనలు, గొర్రెల్ని తరిమి కొట్టిన విధానం ఉందో చూడు, చూస్తుంటే రోమాల నిక్కబొడుస్తున్నాయి. అలాంటి సంఘటనలు రెండు వీడియోలు మన దగ్గరికి వచ్చినాయి. అవి నెక్స్ట్ వీడియోలో మీకు పెట్టి చూపిస్తాను. ఇలాంటి ఒకటి రెండు కాదు, చాలా వీడియోలు ఉన్నాయి. అవన్నీ కూడా సాక్ష్యాలతో మీకు చూపిస్తాను. ఎలా చైతన్యవంతమవుతుందో హిందూ యువత మనం అందరికీ కూడా చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. ఇలా పోరాడుతున్న నా హిందూ యోధులందరికీ, నా భారతీయ యువత అందరికీ కూడా ప్రత్యేక పాదాభివందనం తెలుపుకుంటూ నేను మీ KDR. స్వస్తి. మరొకసారి Ganatantra Subhakankshalu.